సార్, మీ వాదన ఏంటంటే గతంలో ఇచ్చిన వాళ్ళు హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆల్రెడీ పవర్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు నన్ను న్యాయం చేయమని అడుగుతారు బీసీలకు మీరు.
అవును, నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కౌన్సిల్కు ఎమ్మెల్సీలను నామినేటెడ్ చేయటము, ఎన్నిక చేయటము, నామినేటెడ్ పదవులు ఇవ్వటము, మంత్రివర్గంలో అగ్రకులాలకు ఎక్కువ మంత్రి శాఖలు ఉంటే వాటిని కొన్ని తగ్గించి వాళ్ళను రాజీనామా చేయించి బీసీలకు ఇవ్వటము, ఒక ముస్లిమ్స్కి ఇవ్వటము, అదేవిధంగా మహిళలకు ఇవ్వటము, ఇవన్నీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉన్నాయి. ఇవ్వదలుచుకుంటే రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ మంత్రివర్గంలో చేర్పులు మార్పులు చేయడానికి అవకాశం ఉంది. బీసీ సప్లాన్ కూడా బడ్జెట్ బీసీలకు అనేక కుల కార్పొరేషన్లు ఉన్నాయి, వాళ్ళకు బడ్జెటే లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనే ఇవ్వలేదు, అసలు చిన్న చిన్నవి కూడా ఇంకా ఆ ఏమాత్రం కూడా చేసే పరిస్థితి లేదు. కానీ నీ చేతిలో ఉన్న వాటిని కూడా నువ్వు ఎందుకు చేయటం లేదు అనేది మేము కోరుతున్నాం. కనీసం ఏంటంటే ఈ ప్రభుత్వం లేకపోతే అది వేరే విషయం, నీ చేతుల్లో ఉన్న వాటిని కూడా చేయకుండా ఎంతసేపు ఏంటిది అని అంటే మళ్ళీ అగ్రవర్ణాలకే రెండు కులాలకే కట్టబెట్టి ప్రజలను అందరినీ కూడా ఏంటిది అని అంటే మోసం చేసే ప్రక్రియను మానుకోవాలి. ఎందుకనంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాల నుంచి కా బడుగు బలహీన వర్గాలను మోసం చేస్తూ సోషలిజం అని, గరీబీ హఠావ్ అని, అదేవిధంగా మొత్తం అనేక పదాలను ఉపయోగించి మోసం చేయటం జరిగింది.
అంటే మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమా సార్?
కాంగ్రెస్ పార్టీకి ఎవరు వ్యతిరేకం ఉంటారు? కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ అయినా అదేవిధంగా ఇతర పార్టీలైనా జనాభా ప్రాతినిధ్యం ప్రకారం జనాభా ప్రకారము అన్ని వర్గాలకు అన్ని కులాలకు ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇవ్వాలనేది మా డిమాండ్.
అంటే ఒక బీసీ నాయకుడిగా.
ఈవెన్ రెడ్డిల జనాభా ప్రకారం వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు ఇవ్వాలి, వెలమల ప్రకారం జనాభా ప్రకారం ఇవ్వాలి, కోమట్ల ప్రకారం ఇవ్వాలి, బ్రాహ్మణుల ప్రకారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రిజర్వేషన్లు కూడా బీసీలకు జనాభా ప్రాతినిధ్యం ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి. అసలు భారతదేశంలో అసలు రిజర్వేషన్లు ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ప్రకారం టెన్ పర్సెంట్ ఇచ్చారు, ఓసీలకు వాళ్ళ జనాభాకు మించి దక్కుతుంది. ఎస్సీ ఎస్టీలకు కూడా జనాభా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఉన్నాయి. ఒక బీసీలకే యాభై రెండు శాతం ఉంటే ఇరవై ఏడు శాతము కేంద్ర ఉద్యోగాలలో ఉండటం, రాష్ట్రాలలో సగమే ఉండటం జరిగింది. మేమేమంటున్నామనంటే ఇంకా రిజర్వేషన్లు కాదు, అన్ని వర్గాలకు ఎవరి జనాభా ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్లు ఎవరి కోటా ప్రకారం వాళ్ళకి ఇస్తే ఈ దేశంలో ఏ కొట్లాట ఉండదు, ఏ పంచాయతీ ఉండదు. కాబట్టి జనాభా ప్రాతినిధ్యం ప్రకారమే రిజర్వేషన్లు ఇవ్వాలని మేము కొత్త ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నాం. ఇంకా మా ఒక్కరికే ప్రత్యేకంగా కాదు, ఈడబ్ల్యూసీ వచ్చింది కాబట్టి ఇంకా అందరికీ వచ్చినట్టే. కాబట్టి మా ఒక్క బీసీల ముస్లింలకు దక్కాల్సినటువంటి వాటాను తీసుకొని వెళ్ళి ఇతర ఇతర వర్గాలకు కట్టబెడుతున్నారు. నష్టపోయేది బీసీలు, మైనారిటీలు మాత్రమే. కాబట్టి ఇప్పుడు జనాభా ప్రాతినిధ్యం ప్రకారం ఎవరి కోట వాళ్ళకి ఇచ్చినట్లయితే ఇంకా అందరికీ న్యాయం జరుగుతుంది. ఈ ఈ రకమైనటువంటి ఉద్యమమే ఇప్పుడు దేశంలో తీయబోతున్నాం. కేంద్రంలో కూడా అనేక పార్టీలతో చర్చించుతున్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇదే ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోతాం.